హాజరైనటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ మా తెలంగాణ ఉద్యమ అభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ముందున్నటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కడియం శ్రీహరి అంటే నీతికి నిజాయితీకి మారుపేరు మారుపేరు అనేటువంటి డబ్బా బనాయించేదానికంటే నేతి బీరకాయల నెయ్యి ఎంత పర్సెంటేజ్ అయితే ఉన్నదనేది జనాలకు తెలుసో, కడియం శ్రీహరి అనేటువంటి క్యాండిడేట్ దగ్గర నీతి ఉన్నది అనేటువంటిది అంత పర్సెంటేజ్ ఉన్నది అనేది సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, కడియం శ్రీహరి కోటరీలో పనిచేసేటువంటి ప్రతి కార్యకర్త కేవలము వాళ్లకు ఉండేటువంటి అధికార దాహంతో మాత్రమే పనిచేస్తున్నారు తప్ప ప్రజల కోసం మాత్రం వాళ్ళు ఎలాంటి పనులు చేయడానికి వాళ్ళు సుముఖంగా లేరు. పార్టీ మారేటువంటి గుణాలు కలిగినటువంటి క్యాడర్ వాళ్ళే. ఏ పార్టీలో ఉన్నా అధికారమే పరమావధిగా వాళ్ళు పనిచేసుకుంటూనే పోతారు తప్ప ప్రజలకు కావలసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలల్లా వాళ్ళ పాత్ర ఎలాంటిదో ప్రజలందరికీ కూడా తెలుసు. నిన్నటికి నిన్న ఆల్రెడీ మైనింగ్ విషయానికి వస్తే, ఈరోజు మైనింగ్ పర్మిషన్ ఏ నెంబర్ల మీద పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఏ నెంబర్ మీద భూ దందాలు నడుపుతూ ఉన్నారో, మట్టి దందాలు నడుపుతూ ఉన్నారో, వాళ్ళు ఎవరి సమక్షంలో పనిచేస్తూ ఉన్నారో ప్రజలందరికీ కూడా తెలుసు. బరాబరి మట్టి దందా వెనకాల అధికార పార్టీ వాళ్ళ హస్తం ఉన్నదనేది 100% నిజం. మేము రెడ్ హ్యాండెడ్గా వెహికల్ని పట్టుకొని మరి తాళం చేతులు కూడా గౌరవ ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తే అక్రమంగా మా మీదనే బనాయించి మిమ్మల్ని కేసులు పెడతామని చెప్పి మమ్మల్ని దుర్భాషలాడినటువంటి సందర్భం కూడా తెలుసు. ఈ రకంగా మీరు ఎవరిని పెంచి పోషిస్తున్నారు? బరాబరి నికార్సైనటువంటి కార్యకర్తలు 2001 నుండి ఇప్పటి వరకు కూడా పార్టీ మారకుంటున్నటువంటి నికార్సైన కార్యకర్తలందరూ కూడా ప్రజల వెంబడే ఉన్నారు. మీరు కేవలం ఊసర వెళ్ళి మాదిరిగానే రంగులు మార్చి అధికారం కోసం మాత్రమే మీరు నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. ఈరోజు పల్లా రాజేశ్వరరెడ్డి గారి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. పల్లా రాజేశ్వరరెడ్డి గారు వేలేరు మండలంలో ఉన్నటువంటి ఇరిగేషన్ సిస్టంలో ఎగువ ప్రాంతమైనటువంటి పీసర కానీ, వేలేరు కానీ, లక్ష్మీతండా కానీ మనకు ఎగువ ప్రాంతంలో ఉన్నది. అదే కన్నారం కూడా మనకు ఎగువ ప్రాంతాల్లో ఉన్నది. నీటికి సమస్య తీవ్రంగా ఉన్నదనే ఉద్దేశంతో గౌరవ కేటీఆర్ గారిని తీసుకొని వచ్చి 102 కోట్ల రూపాయలు శాంక్షన్ మంజూరు ఇచ్చి మంజూరీ ఇప్పించి పనులు జరుపుతున్నటువంటి క్రమం లోపల ఆల్రెడీ ఒక 10 సంవత్సరములు ఇప్పటికి గడిచిపోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కొంత పని మిగులుబాటు ఉంటే నువ్వు ప్రభుత్వం నుంచి వెళ్ళి అభివృద్ధి కోసమే నేను అడుగులు వేస్తున్నానని చెప్పి పార్టీ మారినటువంటి గౌరవ కడియం శ్రీహరి గారు తక్షణమే మీరు మా వేలేరు మండల ప్రజల మీద, మా వేలేరు మండల రైతుల మీద మీకు ఎలాంటి అభిప్రాయం ఉన్నా మరుక్షణమే మా లిఫ్ట్ ఇరిగేషన్ ఓపెన్ చేయించమని చెప్పి మేము ఈ సభాముఖం ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. రెండవది, మాకు ఇక్కడ నుండి జిల్లా మండలం నుంచి వెళ్ళి డిస్టిక్ హెడ్ క్వార్టర్ వరకు ఉండాల్సినటువంటి హైవేకి సంబంధించినటువంటి రోడ్డు ఏదైతే ఉన్నదో అది ప్రతిదీ కూడా రాజేశ్వర రెడ్డి గారు చొరవ తీసుకొని మాత్రమే ఆల్రెడీ డెవలప్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు మేం చేసినాం మేం చేసినాం అని చెప్పి నిన్నగాక మొన్న మా నాయకుడు రాజిరెడ్డి గారు గౌరవంగా చెప్తా ఉన్నారు. కడియం శ్రీహరి గారు బల్లికుదురులో చేసినటువంటి అంశం మీద ఇగో నేను ఫలానా చేసినటువంటి సందర్భం ఏమైనా ఉండే అంటే సభాముఖంగా తెలియజేయమని చెప్పు. దానికి ప్రతి దానికి మా దగ్గర రెఫరెన్సులు ఉన్నాయి. మేము ఎక్కడికి రావడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. 1992లో నువ్వు రోడ్డు ఇచ్చినా, నువ్వు ఏ రోడ్డు ఇచ్చినావు రాజిరెడ్డి? బీఆర్ఎస్ ప్రభుత్వం 2014లో ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాతనే రోడ్లు మరమ్మతులు జరిగినాయి. ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన లోపలనే ఇచ్చినటువంటి రోడ్లే కనబడతా ఉన్నాయి. ఆ రోజు టీడీపీ, టీఆర్ఎస్ రెండు ప్రభుత్వాలు అలయన్స్ లో ఉన్నప్పుడు గౌరవ విజయరామరావు గారు ఇచ్చినటువంటి నిధులతోటే మల్లికుదుర్ల దాహార్తి తీరింది తప్ప నీ కడియం శ్రీహరి ఏ రోజు కూడా మల్లికుదుర్ల ప్రజల దాహార్తి తీర్చలేదని ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ప్రభుత్వ భూముల విషయానికి వస్తే ప్రభుత్వ భూములు ప్రభుత్వం చట్టపరంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఎవరో చెప్పినంత మాత్రాన మేము భయపడే కోశానా కూడా, ఏ కోశానా కూడా మేము వెనుక తగ్గే పరిస్థితి లేదు. ఈ తాటాకు సప్పులకు మేము భయపడేటువంటి రోజులు కావు. బరాబరి నికార్సైనటువంటి బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ ఉన్నది. మాకు పార్టీ అధిష్టానం అండదండలు ఉన్నంత కాలం మీ అటువంటి తాటాకు సప్పులకు మేము భయపడేది రోజులు కావు. గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఫారెస్ట్ భూములు పట్టాదారులే కబ్జా చేస్తే అదే పట్టాదారుడే ప్రభుత్వ భూమిని కబ్జా చేసినోడే మేము ప్రభుత్వ భూమి కాదు ఇది ఫారెస్ట్ భూమే, మా పట్టాలను కబ్జా చేసిల్లు అని చెప్పి చెప్పడం సిగ్గుసేటు అయినటువంటి అంశం. ఎక్కడ కూడా ప్రభుత్వము పట్టాదారులకే ప్రభుత్వ భూమిని గుంట రెండు గుంటలు వదిలిపెట్టిన సందర్భం చూసినాం కానీ పట్టాదారుల భూమిని గుంజుకొని ప్రభుత్వంలో కలుపుకున్నటువంటి దాఖలాలు చరిత్రలో ఎక్కడ కూడా లేవు. దయచేసి అటువంటి మాటలను మీరేం మాట్లాడొద్దు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. రెండొకటి, మహిళ జెడ్పీటీసీగా వేలేరు మండల ప్రజలందరూ ఓట్లేస్తే గెలిచినటువంటి ఒక మహిళను పట్టుకొని, ఆల్రెడీ వేలేరులో ఉన్నటువంటి ప్రజలే నిన్ను చీకొడితే ఓడిపోయినటువంటి నువ్వు కూడా మాట్లాడతావు నువ్వు బిడ్డ, జాగ్రత్త. ఇది వేలేరు మండల్, వేలేరు మండల్ నువ్వు తెచ్చింది కాదు, బరాబర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారి చొరవతోటే వేలేరు మండల్ ఏర్పాటైంది. వేలేరు మండల్ ఈరోజు డెవలప్మెంట్ కొరకు పల్లా రాజేశ్వర రెడ్డి గారు అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు. ఆయన చొరవతోటి ఇంకా డెవలప్మెంట్ జరగడానికి మా శాయశక్తులా ప్రయత్నం చేస్తామని చెప్పి, ఈ తాటాకు చప్పుట్లకు, ఈ డిఫమేషన్ కేసులకు మేము ఎలాంటిది కూడా భయపడే ప్రసక్తే లేదు. నువ్వు ఎన్ని కేసులు పెట్టుకున్నా నీ కేసులను ఎదుర్కొనే సత్తా బీఆర్ఎస్ పార్టీకి ఉన్నదని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you for all.